సో హలో హాయ్ మిత్రులరా, ఈరోజు ఇరవై ఎనిమిది పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఎగ్జాక్ట్గా ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గర పూలే చిత్రం తెలుగు సబ్ టైటిల్ తోటి వేయడం జరిగింది. సో ఆ సినిమా చూద్దామని చాలా విలువైన సమయాన్ని కేటాయించిన. సో ఆ సినిమా చాలా బాగుంది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ గురించి, మత మత వ్యవస్థ గురించి, మతోన్మాద వ్యవస్థ గురించి, మరియు ఈ దేశంలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ కుట్రల గురించి చాలా అందంగా చిత్రీకరించారు. ముఖ్యంగా ఆ సినిమాని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మహిళలు, అన్ని కులాలకు చెందిన మహిళలు, అన్ని మతాలకు చెందిన మహిళలు చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో ఆ సినిమాని చూడడానికి చాలామంది పెద్దలు, నాకు పెద్దగా ఎవరు పరిచయం లేరు. అందులో నేను ఒక్కనే యువకుని. చాలామంది అంతా పెద్దవాళ్ళే ఉన్నారు. ఒక నలభై ఏజీ ప్లస్ ఉన్నోళ్ళు, ఒక ఒక ఆయన డెబ్బై ఎనభై ఏజీ ఆయన కూడా ఉన్నాడు. సో ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ వచ్చారు. అందులో ఒక ఆమెనే పెళ్ళిగాని అమ్మాయి వచ్చింది. అంతమంది ఆ సినిమాకి వచ్చినందుకు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఒక స్టేట్మెంట్ ఇస్తే ఎక్కడెక్కడి నుంచో మేము ఇక్కడ అందరం కలుసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ ఐడియాలజీ, ఆ భావజలం, ఆ భావజలం, ఆ ఐడియాలజీ మమ్మల్ని ఇక్కడికి రప్పించింది అనమాట. ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి ఎక్కడో శంషాబాద్లో ఉండే, ఎస్ఆర్ నగర్లో ఉండే నన్ను ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి హాఫ్ అన్ అవర్ ముందే రప్పించింది ఆ ఐడియాలజీ, ఆ భావజలం. సో నాకు పెద్దగా మహాత్మా జ్యోతిబా పూలే గురించి నేను కొంతవరకే చదువుకున్నా. బుక్కులలో కూడా చాలా కొంతనే చదువుకున్నా. ఎక్కువ మొత్తం మీద నాకు పెద్దగా తెలియదు. అయితే ఈరోజు కళ్ళతో ఆ సినిమా చూడడం వల్ల ఆ సావిత్రిబాయి పూలే చరిత్ర కానీ, మహాత్మా జ్యోతిబా పూలే చరిత్ర కానీ చాలా చక్కగా అర్థమైంది. వాళ్ళు ఈ దేశం కోసం గొప్పగా పో పోరాడారు. ఈ దేశంలో విద్యా వ్యవస్థ రావడానికి ముఖ్యమైన వ్యక్తులే వాళ్ళు. సో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీ సావిత్రిబాయి పల్లి సావిత్రిబాయి పూలే గురించి మరియు ఫాతిమా షేక్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. నేను ముఖ్యంగా ఈ దేశంలో నా వీడియో చూస్తున్న చాలామంది సోదరులకు, వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకి కులాలని, మతాలని, దేవుళ్ళని అంటగట్టకండి. వాళ్ళని స్వేచ్ఛగా నైతిక విలువలతో పెంచండి. సైన్స్ని బోధించండి. మూఢనమ్మకాలని మూఢనమ్మకాలకి దూరంగా ఉంచండి. సో ఈ దేశం పట్ల గౌరవాన్ని, ఐక్యతని పెంచండి. స్వతంత్రం వచ్చినా ఇంకా ఎన్ని సంవత్సరాలైనా కానీ ఇంకా గ్రామాలలో కుల పిచ్చి పోలేదు, మత పిచ్చి పోలేదు. మత ఉన్మాదం రోజు రోజుకి ఇంకా పెరిగిపోతూ ఉన్నది. కొంతమంది కపట దొంగ రాజకీయ నాయకులు కులాలను పెంచి పోషిస్తున్నారు, మతాలను పెంచి పోషిస్తున్నారు. ఈ దేశం ప్రపంచ దేశాలలో బాగా అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడాలి, కానీ చిన్న చితక పక్క చి పిల్లి దేశాలతో మనం ఎప్పుడూ పోల్చుకోవద్దు. సో ఈ దేశంలో మూఢనమ్మకాలు తొలగిపోవడానికి, శాస్త్రీయంగా పెరగడానికి ముఖ్యమైన వ్యక్తులు ఉపాధ్యాయులే. కాబట్టి ఆ ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగిస్తున్న ఎవరైనా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు ఉంటే ప్లీజ్ దయచేసి కులాలని, మతాలని పెంచి పోషించకండి. మూఢనమ్మకాలు మీరు వీడండి. తర్వాత పిల్లలకి చక్కగా బోధించండి. మీకు చేత కాకపోతే మీకు చేత కాకపోతే పక్కకి తప్పుకోండి. మాలాంటి నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. ఎస్, మాకు ఇంగ్లీష్లో బోధించడం రాకపోయినా పర్వాలేదు, తెలుగులో బోధిస్తాం. ఇంగ్లీష్లో బోధించడానికి వందకు తొంభై తొమ్మిది శాతం ప్రయత్నం చేస్తాం. మాకు ఈ దేశం అంటే గౌరవం ఉంది. మాకు ఈ దేశంలో ఉన్న ప్రజలంటే ప్రజలపై గౌరవం ఉన్నది. ఎస్, నువ్వు మనిషిగా ఏ స్థితిలో ఉన్నా నిన్ను నేను దగ్గరికి లాక్కుంటా. ప్రతి మనిషిని నేను గౌరవిస్తా. అందుట్లో స్త్రీలని ఎక్కువగా గౌరవిస్తా. ఒక స్త్రీ మూఢనమ్మకాలను వదిలి చైతన్యవంతురాలైతే ఆ కుటుంబం మొత్తం చాలా చైతన్యవంతంగా, ఆలోచనవంతంగా ఉంటుందని నేను చాలా ప్రగాఢంగా తెలుపుతున్నాను. ఒక స్త్రీ ఒక దేవునికే కానీ, ఒక కులానికే కానీ, ఒక మతానికే కానీ బానిస అయితే ఆ కుటుంబంలో ఆ కుటుంబంలో ఉన్న పిల్లలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ అత్తమామలు గుట్టంగా వాటికి బానిసలుగా బతికే అవకాశం ఉన్నది.
సో దయచేసి మూఢనమ్మకాలు వదులుదాం, కులమతాలను వదులుదాం వదులుదాం, మనిషిగా జీవిద్దాం, జ్ఞానవంతంగా ఆలోచనవంతంగా జీవిద్దాం, పరిసరాలని కాపాడుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం. సో రాబోయే తరం వాళ్ళకి సాధ్యమైనంత వరకు మంచి ఆక్సిజన్, మంచి గాలి దొరకాలంటే మనం ఇప్పటి నుంచే కొద్దో గొప్ప వీలైనంత వరకు చెట్లు పెంచడం అలవాటు చేసుకుందాం. మిత్రులారా, ఒక చెట్టు ఒక చెట్టు పెరగాలంటే చాలా సమయం పడుతుంది. ఎందుకంటే నేను దాదాపు నాకు తెలిసినంత వరకు ఒక యాభై చెట్లు పెట్టిన అందులో చాలా చెట్లు పెరగలేకపోయినాయి. నాకు వీలైనప్పుడల్లా నా కొంత డబ్బుని నేను ఆ చెట్ల రూపంలో ఎవరికొకరికి చెట్లు ఇస్తూ ఉంటా. నా దగ్గర పెట్టుకోవడానికి స్థలం లేదు, పెట్టేంత ఇది లేదు. పెడితే కూడా ఏ మేకలో గొర్రెలో వచ్చి తినిపోతున్నాయి. నాకు చాలా బాధేస్తుంది. కాబట్టి ఎవరైనా చెట్లు అడిగితే నిర్మోహమాటంగా నేను ఒక పూట కడుపు కాల్చుకొనైనా వాళ్ళకి ఒక చెట్టు ఇప్పించడానికి సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే రాబోయే తరం చాలా ఇబ్బందుల పాలవుతుంది. మంచి ఆక్సిజన్ దొరకాలంటే డబ్బులు వెచ్చించాల్సిన వెచ్చించాల్సి వస్తుందేమని నేను ఊహిస్తున్నా. సో నేను ఒకప్పుడు పల్లెటూర్లని చాలా ఇష్టపడేవాడిని, ఇప్పుడు చాలా అసహించుకుంటున్నాను. ఎందుకంటే పల్లెలలో ఉన్నంత కుట్ర ఇంకెక్కడ ఉండదు. సో ఈ దేశానికి పల్లెలు పట్టుకొమ్మలు లాంటివి. ఆ పల్లెల్లోనే కులము, మతము, వర్గభేదము చాలా విపరీతంగా ఉన్నది. కాబట్టి అవన్నీ నశించాలి అంటే విద్య ప్రాముఖ్యత చాలా అవసరం ఉన్నది. ఒక వ్యక్తి చాలా గొప్పగా చదువుకొని విద్యావంతుడైతే ఆయనకు ఏ కులం ఉండదు, ఏ మతం ఉండదు, ఏ భేదం ఉండదు. ఎవడైతే కింది కింది స్థాయిలో చదువుకొని చిన్న చిన్న వృత్తి పని చేసుకుంటాడో వానికి కులాన్ని అంటగడతారు. సో సాధ్యమైన వరకు పెద్ద పెద్ద చదువులు చదవండి. మీరు సంపాదించిన సంపాదనలో ఒక టెన్ పర్సెంట్ బీద పిల్లల చదువుకు, అంటే మాలాంటి బీద పిల్లల చదువుకు ఉపయోగిస్తారని ఆశిస్తూ ఉపాధ్యాయులకు చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇప్పటి ఇప్పటికీ మిత్రులారా, మీరు నన్ను అసహించుకున్నా పర్లేదు, కోపగించుకున్నా పర్లేదు, నా మీద కోటాది కోట్ల రూమర్స్ సృష్టించినా పర్లేదు, నన్ను ఒక దెబ్బ కొట్టినా పర్వాలేదు, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మీరందరూ, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మీరందరూ మీ విలువైన సమయాన్ని పిల్లల భవిష్యత్తుకు ఉపయోగించండి. విపరీతంగా జ్ఞానాన్ని బోధించండి, సమయపాలన పాటించండి. మీరు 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 ఒక్క నిమిషం నిర్లక్ష్యం వహిస్తే ఒక పిల్ల ఒక పిల్లగాడి ఒక వన్ ఇయర్ జీవితము సర్వనాశనం అవుతుంది. ఎందుకంటే ఆ బాధ నాకు తెలుసు. నేను ఆ గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకొని వచ్చిన సగం సగం చదువుల వలన ఇప్పుడు నానా అవస్థలు పడుతున్నాను.
సో ఈ బాధ ఇంకెవరికి రావద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మిత్రులారా, గ్రామాలలో ఉండే యువకులారా, యువతి యువకులారా, పెద్దవాళ్ళారా, కుట్రలు పన్నే చెంచాగిరి లుచ్చల్లారా, దయచేసి మీ గ్రామాలలో మద్యపానం నివారించండి. నేను ఎందుకు ఈ మద్యపానాన్ని ఎందుకు లేవనెత్తుతున్నా అంటే మిత్రులారా, ఆ గ్రామాలలో మనం కళ్ళ ముందు మన మనుషులే ఉంటారు, మన గ్రామవాసులే ఉంటారు. ఆ మద్యం వాళ్ళకు విచ్చలవిడిగా దొరికితే దాన్ని తాగి ఒక డెబ్బై ఏళ్ళు బతికేటోడు నలభై ఏళ్ళకే చనిపోతున్నాడు. అలా చనిపోవడం వల్ల వాళ్ళ భార్య వితంతువు అవుతుంది, మొగడు చచ్చిపోయిన ముండా అవుతుంది, వాళ్ళ వాళ్ళ పిల్లలు తల్లిదండ్రులు లేని అనాథలు అవుతారు. సో ఆ దుస్థితి రావద్దంటే దయచేసి మీకు సిగ్గు శరం లజ్జ మానం ఉంటే గ్రామాలలో మద్యం అమ్మడం మానుకోండి ప్లీజ్. దయచేసి మీకు అదే వృత్తిగా అనుకుంటే ఆ మద్యం బదులు ఇంకో ఇంటిని గుట్టంగా ఇచ్చి ఆ గ్రామాలలో ఉన్న అమాయక ప్రజలని చంపేయండి. మీకు దొరికే ఇరవై ముప్పై రూపాయలతో, ఒక కోట దగ్గర దొరికే ఇరవై ముప్పై రూపాయలతో ఆనందపడుతున్నారే కానీ ఆ ఇరవై ముప్పై రూపాయల వెనకాల ఒక చాలా కుటుంబాల ఆవేదన మీకు అర్థం అవ్వడం లేదు. Thank you మిత్రులారా. నేను ఒక వెయ్యి కోట్ల అవమానాలు భరించడానికి కూడా నా శరీరాన్ని, నా మైండ్ని నేను తీర్చిదిద్దుకుంటున్నాను. కానీ కొన్ని రూమర్ సృష్టించి కులాలను మతాలను పెంచి పోషించే లుచ్చనా కొడుకులను మాత్రం వదిలేదే ప్రసక్తే లేదు.